अशोक अटाउ छ हालै झल <seks> लाग <seks> <laughs> ఈరోజు అంతర్జాతీయ ఫోటోగ్రాఫర్ల యొక్క దినోత్సవం సందర్భంగా ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఫోటో అనేది ఒక జ్ఞాపకం ఎందుకంటే మనకి మనకు అందరికీ తెలుసు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నట్లయితే ఆ రోజు స్వతంత్ర సమరయోధులు ఏ రకంగా కష్టపడ్డారనేది మనం ఈరోజు మన ఫోటోలను వీడియోలను చూస్తున్నాం దానికి కారణం మన ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్లే అలాగనే మరి ప్రపంచంలో వింతలో విశేషాలు ఎక్కడ ఏది జరిగినా కూడా ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మరి ఫోటోగ్రాఫర్స్ ఎంతగానో కృషి చేస్తున్నారు ఒక మంచి జరిగినా చెడు జరిగినా ఇమ్మీడియట్గా ప్రజలకు తెలియజేసే విషయంలో మరి ఫోటోగ్రాఫర్లు ఎంత ముందంజలో ఉంటున్నారు అనేది ప్రపంచవ్యాప్తంగా అందరూ తెలిసిన విషయమే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఎంత కష్టమైనా ఎండ అయినా వానైనా దేనికి కూడా భయపడకుండా వెళ్ళగలిగిన ప్లేసులు కావచ్చు వెళ్ళలేని ప్లేసులు కావచ్చు ఎక్కడికైనా సరే వెళ్ళి అక్కడ ఉన్న విశేషాలని ప్రజలందరికీ తెలియజేసే విషయంలో మరి ఫోటోగ్రాఫర్ల యొక్క కృషి ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరి ఒక జ్ఞాపకం మన తాతమ్మలో ముత్తాతల యొక్క ఫోటోలు ఈరోజు మన వాళ్ళు ఎవరో మనకు తెలియదు కానీ వాళ్ళు మనం చూడండి ఓన్లీ ఫోటో వల్లనే ఈ ఫోటోగ్రాఫర్స్ వల్ల నాకు సాధ్యమవుతుంది అలాగే మరి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా దగ్గరగా ఉండి ఈ ఫోటోగ్రాఫర్స్ యొక్క జీవితాలు మరి చాలా దుర్భరంగా ఉన్నాయని చెప్పేసి అందరికీ తెలిసిన విషయం అందుకే మన ఎమ్మెల్యే గారు కూడా ఒక మంచి మనసుతో మీకు కూడా ఒక మంచి స్థలాలను కూడా ఇళ్ళ స్థలాలని పట్టాలుగా ఇవ్వడానికి ముందరించి రావడం అలాగే మీ యొక్క లైఫ్ను కూడా బాగు చేయడానికి వారు కృషి చేస్తారని చెప్పడం కూడా చాలా సంతోషంగా విషయం కాబట్టి మీరందరూ కూడా మంచి విషయాలని ఇంకా బాగా అందరూ ఎంకరేజ్ చేస్తూ అలాగే లోటుపాట్లు కూడా తెలియజేస్తూ మరి అందరికీ సహకరించవలసిందిగా కోరుతూ ఈ సందర్భంగా మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా తెలుసు నమస్కారాలు ఈరోజు ప్రపంచ ఫోటోగ్రాఫ్ దినోత్సవం సందర్భంగా మన రాష్ట్రంలోనే కాకుండా మన జిల్లాలో ఉండే ఫోటోగ్రాఫర్స్ అందరికి కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఫోటోగ్రాఫర్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వర్షాలు ఉన్నాయి ఎండ ఉన్నాయి లేకపోతే పోలేని ప్లేసెస్కి కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ప్రయత్నం చేసి ప్రజలకి తెలియపరచడానికి ఎన్నో సేవలు అందించేవాళ్ళు వాళ్ళు ప్రజా ఫ్యామిలీస్ కంటే కూడా పేపర్లో తీసే ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా ప్రజలకు తెలియపరచాలన్నంత ఇంట్రెస్ట్ కూడా కొంతమంది చాలామంది కొద్దిసారి వినాడ కూడా ఈ టెన్షన్తో చనిపోవడం కూడా జరిగింది అలాంటి వ్యక్తులు కూడా చాలామంది ఈరోజు ఫ్యామిలీ కంటే ఎక్కువ వాళ్ళ వృత్తిని కాపాడుకోవడం కొట్టుకుని చేస్తూ జరుగుతూ ఉంది కాబట్టి తప్పకుండా కూడా ఫోటోగ్రాఫర్స్కి సంబంధించినటువంటి ఏదైనా కూడా కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో తప్పకుండా కూడా చేస్తాం వాళ్ళు పోయినసారి హౌస్ సైడ్స్ కూడా అడిగారు హౌస్ సైడ్స్ కూడా తొందరలోనే అది ఫైనలైజ్ చేసే పరిస్థితి తీసుకొస్తాం ఎవరు కూడా అందరూ కూడా పేదవాళ్ళు అయినా కూడా వాళ్ళ స్థాయికి ఇచ్చి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో ఏదైతే మా తాను మా తెలియపరుస్తారో తప్పకుండా కూడా వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా చేస్తా ఉంట్రెస్ కూడా సందర్భంగా తెలియజేస్తా కాబట్టి ఈరోజు ఫోటోగ్రాఫర్ సందర్భంగా అందరూ కూడా సంతోషంగా గడపవాల్సిన రోజు కాబట్టి అందరికీ ప్రత్యేకించి అందరి తరఫున మన మేయర్ గారు వచ్చారు డిప్యూటీ మేయర్ గారు వచ్చారు అదేవిధంగా ప్రసాద్ వచ్చారు అదే బీజేపీ మన యోగ యాదవ్ గారు వచ్చారు అందరూ కూడా పెద్దవాళ్ళు అంతా కూడా వచ్చారు అందరూ కూడా తరఫున కూడా నేను కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను అంత భవిష్యత్తులో మేము అందరూ కూడా మంచి జరగాలని చెప్పి కూడా